హాయ్ అండి, అందరూ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు బిగ్ షాక్ అండి. అది ఎందుకు బిగ్ షాక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట అనేది వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. దేనికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇక రెండు నెలల జీతాలు రికవరీ ఎందుకు చేసుకుంటున్నారు, ఇక ఇక ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారా లేరా, వారిని తీసేస్తున్నారా, ఇక అలాగే ఉంచుతున్నారా, వీళ్ళని పర్మనెంట్ చేయబోతున్నారా అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక ఆ జీతాలు వెనక్కి ఇవ్వండి. చూసుకున్నట్లయితే ఆరు వందల మంది డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్లకు నోటీసులు జారీ చేయడం జరిగిందనమాట. రెండు వేల పంతొమ్మిది నాటి రెండు నెలల జీతాలు ఇప్పుడు రికవరీ చేయబోతున్నట్టు చెప్పడం జరిగిందనమాట. ఐదేళ్ల క్రితం ఇచ్చిన రెండు నెలల జీతాలను ఇప్పుడు తిరిగి చెల్లించాలని కళాశాల విద్యాశాఖ డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్లు ఆదేశించడం జరిగిందనమాట. అయితే ఇక దానిని రికవరీ చేయాలని డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ను ఆదేశాలు ఇక కళాశాల వైద్యశాఖ డైరెక్టర్ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందనమాట. జీతాలు వెనక్కి ఇవ్వకపోతే ఇకపై చెల్లించాల్సిన జీతాల నుంచి రికవరీ చేయాలని ఆదేశించినట్టు తెలుస్తుంది. అధికారులకు ఇక నిర్ణయం కళాశాల వైద్యశాఖ గందరగోళ వాతావరణం సృష్టిస్తుందన్నమాట. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు లెక్చరర్లు ఇక సంవత్సరం వరకే జీతాలు ఇచ్చేవారని. అయితే సంవత్సరంలో పదిన్నర నెలలు జీతాలు అందేవి. ఇంటర్ కాంట్రాక్టు జూనియర్ లెక్చరర్లకు తరహాలో పది రోజులు బ్రేక్తో మిగిలిన కాలానికి కూడా తమకు జీతాలు ఇవ్వాలని కాంట్రాక్ట్ లెక్చరర్లు కోరడం జరిగిందనమాట. ఇక వారి వినతి పరిగణనలోకి తీసుకొని రెండు వేల పంతొమ్మిది నవంబర్ పది రోజులు మినహా మిగిలిన కాలానికి జీతాలు చెల్లించాలా ఉత్తర్వులు జారీ చేసిందనమాట. అయితే ఇంటర్ బోర్డు సమానంగా అదే సంవత్సరం ఏప్రిల్ మే నెలల జీతాలు కూడా చెల్లించారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు మంది ఏడు వందల నుండి ఎనిమిది వందల కాంట్రాక్ట్ లెక్చరర్లు మందికి కూడా ఇక ఏడాదికి చూసుకున్నట్లయితే దా దాదాపు అరవై వేల వరకు ఇక యాభై ఒక రోజుల జీతాలు అయితే అందడం జరిగింది. అరవై వేల వరకు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులు తిరిగి ప్రభుత్వానికి చెల్లించబో ప్రభుత్వానికి చెల్లించాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. వీటిపై కసరత్తులు కూడా ఇంకా జరుగుతున్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి.